ప్లీజ్ ప్లీజ్ అండి, దయచేసి ఒక లైక్ చేసి చివరి వరకు చూడండి. ఈ వీడియో చాలా బాగుంటుంది. ఏమేమో వీడియోలు చూస్తూ లైక్స్ కొడుతుంటారు, కానీ లైఫ్లో జరిగే వాటి గురించి చెప్తే ఎవరూ లైక్స్ చేయడం లేదు. ఇటువంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా లైక్ చేయండి. మీరు అమ్మాయిని ఇలా చూస్తే తనే మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఎప్పుడూ మేము ముందడుగు వేస్తే తప్ప వాళ్ళు ఒక్కసారి కూడా ఒక అబ్బాయితో ఇష్టపడుతున్నాను అని చెప్పరు అని కొంతమంది అబ్బాయిలు అనుకుంటూ ఉంటారు. అలాంటి వారు ఈ వీడియో చూస్తుంటే ఈ వీడియో మీకోసమే అని చెప్పవచ్చు. మీరు ఈ విధంగా చూస్తే అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడటం మాత్రం ఖాయం అని చెప్పవచ్చు. ఎప్పుడూ కూడా ఒక అమ్మాయిని చూసేటప్పుడు ఫేస్ సీరియస్ యాక్షన్ ఉంటుంది. అలా ఉంటే వాళ్ళు భయపడుతూ ఉంటారు. అదే మీరు చిరునవ్వుతో చూస్తుంటే ఫేస్ మెలమెల మెరిసిపోతుంది. చూసేవాళ్లకు చాలా అందంగా కనబడుతూ ఉంటారు. అలా ఉంటే ఎవరైనా మిమ్మల్ని చూస్తున్నప్పుడు ఒక స్మైల్తో మెరిసిపోతుంది. అలా ఉంటే ఏ అమ్మాయికైనా మీరు నచ్చుతారు. తనే మిమ్మల్ని ఇష్టపడుతుంది. ఎప్పుడూ మీ పైన కోప్పడుతూ ఉండదు. మీరు మీ ఫేస్తో అమ్మాయిని ఇలా చూస్తే తను మిమ్మల్ని ఇష్టపడటానికి ఎక్కువగా ఆస్కారం అనేది ఉంటుంది.